ఆంధ్రప్రదేశ్లో ఉన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు సంబంధించిన ఎమ్మెల్యేల విషయంలో ఒక్క Pawan కళ్యాణ్ గారికి మినహాయిస్తే మిగిలిన నూట డెబ్బై నాలుగు నియోజకవర్గాల ఎమ్మెల్యేలకు ఒక దడ పుట్టించేలాగా పిఠాపురం ఎమ్మెల్యే Pawan కళ్యాణ్ గారి ప్రోగ్రెస్ రిపోర్ట్ ఉందా? రెండు వేల ఇరవై నాలుగులో ఆరు నెలల పరిపాలనలో ఆయన ఏం చేశారు అనేది ఒక ప్రోగ్రెస్ రిపోర్ట్ని విడుదల చేశారు. ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఆయన ఒక ప్రోగ్రెస్ రిపోర్ట్ విడుదల చేశారంటే ఓకే, ఆయన డిప్యూటీ సీఎం కూడా, నేను కాదన్నాను. కాకపోతే ఆయన ఎమ్మెల్యేగా ఆయన నియోజకవర్గానికి ఏం చేశారు అనేది ఇక్కడ అందరూ చూస్తారు కాబట్టి మిగిలిన ఎమ్మెల్యేలు కూడా ఏం చేశారనే ప్రోగ్రెస్ రిపోర్ట్ రిలీజ్ చేస్తే నిజంగా ప్రతి నియోజకవర్గం ఏ స్థాయిలో డెవలప్ అవుతుంది అనేది అందరికీ తెలుస్తుంది. ఇప్పుడు పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అని రాసుకున్న వాళ్ళందరూ కూడా నిజంగా చాలా ధైర్యంగా చెప్పగలుగుతున్నారు. ఇప్పుడు ఒక షర్ట్ ఒక బటన్ తీసి మా నాయకుడు మా ఎమ్మెల్యే అని చెప్పి ఛాతీ విరుచుకొని మరి నిలబడుతున్నారు అక్కడ. కారణం ఏంటి అంటే ఆయన తాజాగా విడుదల చేసిన ఒక స్టేటస్ రిపోర్ట్, అంటే ఈ ఆరు నెలల్లో ఏం చేశాము ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత అని. పిఠాపురం ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ పిఠాపురం ఏరియా డెవలప్మెంట్ అథారిటీని ఏర్పాటు చేశారట. ఆ దిశగా కొన్ని కీలక నిర్ణయం తీసుకున్నారు. అలాగే పిఠాపురం నియోజకవర్గంలో ముప్పై పడకల ఆసుపత్రిని వంద పడకల ఆసుపత్రిగా అభివృద్ధి చేసేందుకు కీలక నిర్ణయం తీసుకున్నారు. దానికి సంబంధించి కూడా ముప్పై తొమ్మిది పాయింట్ ఏడు ఐదు లక్షల కోట్లు ఖర్చు చేయడానికి కూడా ఆమోదం లభించింది. ఆ పనులు కూడా మొదలయ్యాయి. అంతేకాకుండా రెండు కోట్ల ఖర్చుతో టీటీడీ కళ్యాణ మండపం కూడా పిఠాపురానికి రాబోతోంది. డెబ్బై రెండు లక్షల రూపాయల ఖర్చుతో మోటార్లు, పైప్ లైన్ల రిపేర్లు చేయించడం ద్వారా గొల్లప్రోల్లో ప్రజలకి తాగునీటి సమస్య ఏదైతే ఉందో దానికి పరిష్కారం కూడా చూపించారు Pawan కళ్యాణ్. అలాగే ఆయన నియోజకవర్గ పరిధిలో మొత్తం ముప్పై రెండు పాఠశాలలకు స్పోర్ట్స్ కిట్లు అందజేశారట. అలాగే ప్రజల మంచి కోసం, ప్రజలకి వైద్యం కోసం, మంచి వైద్యం అందించడం కోసం కమ్యూనిటీ హెల్త్ సెంటర్లకు సిబ్బందిని కూడా నియమించారు. అలాగే గొల్లప్రోల్లో డంపింగ్ యార్డ్ సమస్య ఉంది, దానికి ఒక శాశ్వతమైన పరిష్కారం కనుగొంటాము అని చెప్పి ఒక హామీ ఇచ్చారు. అదేవిధంగా గొల్లప్రోలు ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి రోడ్డు కోసం నిధులు కూడా మంజూరు చేసి రోడ్ల నిర్మాణం కూడా చేపట్టారట. ప్రధానంగా ప్రాథమికోన్నత పాఠశాలలో నాలుగు లక్షల రూపాయలతో నూతన ఆర్ఓ ప్లాంట్లు, అలాగే గొల్లప్రోలు ఎంపీపీ పాఠశాలలో ఒక లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలతో పెండింగ్ పనులు కూడా చేపట్టారు. ఈ ఆరు నెలల్లో ఆయన చేసింది ఇదే. అలాగే చేబ్రోలు సాంఘిక సంక్షేమ బాలికల వసతి గృహంలో రెండు లక్షల నిధులతో అక్కడ కూడా ఆర్ఓ ప్లాంట్లు ఏర్పాటు చేసినట్టు Pawan కళ్యాణ్ చెప్పడం జరిగింది. ఆరేడు నెలల వ్యవధిలోనే ఈ పనులన్నీ చేసేశారు. అంటే నిజంగా పిఠాపురం ఎమ్మెల్యే గారి ప్రోగ్రెస్ రిపోర్ట్ చూసుకుంటే చాలా నిబద్ధతగా, నిజాయితీగా ఉంది. ఈ ఈ తరహా అంటే ఆరు నెలల్లోనే ఇంత చేశారు అంటే ఇంకా నాలుగున్నర ఏళ్లలో ఇంకెంత చేయొచ్చు మొత్తానికి. అంటే పిఠాపురం నిజంగా ఒక అద్భుత నియోజకవర్గంగా మారబోతుంది అతి త్వరలోనే. కాకపోతే ఈ కమిట్మెంట్ అందరు ఎమ్మెల్యేల్లో ఉంటే, పోనీ పదకొండు మందిని తీసేద్దాం వైసీపీలో ఉన్న వాళ్ళు, మిగిలిన టీడీపీ ఇప్పుడు Janasena భారతీయ జనతా పార్టీ కూటమిలో ఉన్న ఎమ్మెల్యేలు అందరూ కూడా ఇలా నిబద్ధతతో తమ నియోజకవర్గ అభివృద్ధికి గనక కృషి చేస్తే ఖచ్చితంగా ప్రజలు హర్షిస్తారు. ఈ ప్రోగ్రెస్ రిపోర్ట్ ఈయన ఎలా పెట్టారో అలాగే రెండు వేల ఇరవై ఐదులో మేము ఇన్ని చేసాం, ఇప్పుడు ఈయన ఇరవై నాలుగులో ఆరు నెలలు ఏం చేసాం పెట్టారు, రెండు వేల ఇరవై ఆరులో ఏం చేసి ఏం చేసాం అని పెడితే కనుక అభివృద్ధి అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది, ప్రజలకు కూడా అర్థమవుతుంది.